హాయ్, ఈ వీటిని ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ఇవి వచ్చేసి మాకు మేము కొన్నవేం కాదు, ఇవి మాకు పొలాలు గట్లనే దొరుకుతాయి. మాది పల్లెటూరు కాబట్టి పొలాలు గట్లనే దొరుకుతాయి. ఈ కాకరకాయ కాదు కానీ కాకరకాయ లాంటిదే, కాకపోతే కాకరకాయ కన్నా కూడా చేదుగా ఉంటుంది. చెయ్యి కూడా అది ఒక వాసన వస్తుంది. ఈ మార్కెట్లో అయితే చాలా రేటు ఉంటాయి, కొనలేము. మాకైతే దగ్గర దగ్గరగా అర కేజీ దాకా దొరికినాయి అని అనుకుంటున్నాను నేను. నిన్న మా ఆయన పనికి వెళ్తే అక్కడ ఉన్నాయి అంట, అందుకని కోసుకొచ్చాడు. వీటిని ఇలా మన ఇష్టం వచ్చిన తీరులో చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తా, ఒక్కోసారి ఒక్కో రకం చేస్తా, ఇంకోసారి ఇంకో రకం చేస్తా. ఈసారి నేను ఇలా ఉల్లిపాయ వేసి చేశాను, బాగానే ఉన్నాయి. ఇవాళ ఇదే మా కర్రీ అందుగా కాబట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్లు కూడా తక్కువే వస్తున్నాయి మా వీడియోస్కి. ప్లీజ్ చూస్తున్నారు కానీ లైకులు తక్కువ వస్తున్నాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.